ఈ వీడియో వచ్చేసి మా మరిది పప్పన్నం వీడియో అనమాట. సో ఎన్ని రోజులకి ఇప్పుడు పెడుతున్నాను, కొన్ని సర్కమ్స్టాన్సెస్ వల్ల ఇప్పుడు పెడుతున్నాను అనమాట. అండ్ మా అమ్మమ్మ అయితే వీడియోకి స్టిల్ ఇస్తుంది. తర్వాత మేము నివాళి అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నాము. సో వచ్చిన వాళ్ళకి బొట్లు ఇంకా గంధం అవన్నీ పెట్టాలి కదా. సో ఇంకా వంటలు అయితే రెడీ అయిపోతున్నాయి. మేమైతే ఉప్మా పెట్టుకొని తినేసినాము. ఫ్యామిలీ అంతా గ్యాదర్ అయ్యి ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ తింటున్నాం అనమాట. సో నేనైతే కొంచెం ఎక్కువనే పెట్టుకున్నా, ఎందుకంటే మళ్ళీ మధ్యాహ్నం ఎప్పుడు తింటానో అని చెప్పేసి. ఎందుకంటే వచ్చిన వాళ్ళందరినీ రిసీవ్ చేసుకోవాలి, అందరికీ బొట్లు పెట్టాలి, అందుకే కొంచెం లేట్ అవుతుంది కదా. సో నేనైతే ఎక్కువ తినేసాను అనమాట. మా ఆయన అయితే ప్రపోజ్ చేస్తున్నాడు. సో రోజ్ ఫ్లవర్స్ తెచ్చి ఇస్తున్నాడు అనమాట. మా ఆయనకి ఎంత ప్రేమనో నేనంటే. సో ఇంకా మా వాళ్ళందరం కూర్చొని మాట్లాడుకుంటున్నాం అనమాట. సో ఇంకా చైర్స్ అయితే వేస్తున్నాము, రెడీ చేస్తున్నాం అనమాట వచ్చిన వాళ్ళందరూ కూర్చోవడానికి. సో నేనైతే పప్పన్నం ఎప్పుడు చూడలేదు, అసలు పప్పన్నం అంటే ఇట్లా ఉంటుందా అని చెప్పి. అంటే నా పెళ్ళి అప్పుడు పప్పన్నం నేను అటెండ్ అవ్వద్దు కదా. సో ఇప్పుడే నేను ఫస్ట్ టైం చూస్తున్నా కాబట్టి కొత్తగా అనిపిస్తుంది. అండ్ ఇంకా చుట్టాలు అయితే రానే వచ్చేసారు. సో ఇంకా వాళ్ళు మంచిగా పసుపు పెట్టించుకొని, నేనైతే బొట్లు పెట్టేసి గంధం పెట్టి ఫ్లవర్స్ ఇచ్చి ఇంకా వాటరు టీ అవన్నీ ఇచ్చిన తర్వాత అందరినీ రిసీవ్ అయితే చేసుకున్నాం అనమాట, నేను మా ఆడబిడ్డ. సో ఇంకా అందరం ఇట్లా మాట్లాడుకుంటూ ఇంకా కట్నం ఎంత ఇవ్వాలి, అది ఎంత ఇవ్వాలి, ఇదంత ఇవ్వాలి అని చెప్పేసి అందరం మాట్లాడుకుంటున్నాం. ఇంకా చుట్టాలందరూ వీళ్ళే అనమాట. సో కొంతమంది అమ్మాయి తరపున వాళ్ళు, కొంతమంది మా వాళ్ళ తరపున వాళ్ళు అనమాట. సో ఇంకా మా చెల్లి వాళ్ళు కూడా వచ్చేసినారు, మా మమ్మీ మా డాడీ అందరం వచ్చేసినాం అనమాట. సో ఇంకా డిస్కషన్ గోయింగ్ ఆన్. సో తర్వాత ఫైనల్గా బొట్టు అయితే పెట్టించుకున్నారు. సో ఇంకా టవల్ కట్టుకున్న అట్లా రుమాల కట్టుకున్నారు కదా, ఆయన అయితే అమ్మాయి వాళ్ళ డాడీ అనమాట. సో ఇంకా అందరికీ బొట్లు అయితే పెడుతున్నారు. సో ఇలా చూడడం అయితే నాకు ఫస్ట్ టైం అనిపించింది అండ్ కొత్తగా అనిపించింది అనమాట. సో ఇన్ని ఉంటాయి అనమాట ఇండియన్ కల్చర్కి, ఇన్ని సాంప్రదాయాలు ఇవన్నీ పాటించాలి అండ్ మనం మన ధర్మాన్ని మనం రక్షించుకోవాలన్నమాట. అండ్ తర్వాత వచ్చేసి ఇంకా అందరికీ బొట్లు పెట్టేసిన తర్వాత ఇంకా అమ్మాయి వాళ్ళ మమ్మీ కూడా బొట్లు పెడుతుంది అనమాట. సో అమ్మాయి వాళ్ళ మమ్మీ ఈమెనే అనమాట, మా పిన్ని. అండ్ తర్వాత మా అత్తమ్మకైతే బొట్టు అయితే పెట్టేసింది. తర్వాత ఒక్కొక్కరికి మెయిన్ మెయిన్ వాళ్ళకి బొట్లు పెట్టింది అనమాట, అంటే ఇంటోళ్ళకి. తర్వాత అందరికీ బొట్లు పెట్టేసింది. సో ఇంకా నెక్స్ట్ వీడియో వస్తుంది చూడండి, ఏమేం ప్రోగ్రామ్ జరిగింది, ఇంట్లో ఏమేం పెట్టినారు, స్వీట్ తినిపించడం ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో చాలా మంచిగా అనిపించింది. అండ్ పప్పన్నం అయితే ఇలా ఉంటుంది అని చెప్పేసి నాకు కొత్తగా అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో తప్పకుండా చూడండి. Thanks for.